నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బాన్సువాడ ప్రెస్ క్లబ్ తరపున టెన్త్ క్లాస్ టాపర్ వచ్చిన బాసాలక్ష్మి ఎస్సీ హాస్టల్లో వార్డెన్ గంగాలత మేడం చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని, గోల్డ్ మెడల్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రవీందర్ గౌడ్, పాండురంగా శర్మ, విఠల్, సాయిలు, కాసిం, ప్రవీణ్ రెడ్డి, వివిధ సభ్యులు పాల్గొన్నారు.
సరిపోతుందా? పది సెకండ్లు.